దసరా పండుగ వేళ హరియాణాలోని సిర్సా పట్టణంలో ప్రదర్శించే రామ్ లీలా నాటకంలో సీతారాముల పాత్రలో నటించే వ్యక్తులు నిజ జీవితంలో కూడా భార్యాభర్తలుగా ఉన్నారు. శ్రీరామ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించే ఈ నాటక ప్రదర్శనలో భాగంగా రెండు వేల పదిహేడులో శ్రీరాముని పాత్రలో నటిస్తున్న రిషబ్ గాబా, సీత పాత్రలో నటిస్తున్న సియా స్వయంవరం సమయంలో ఇరువురు దండలు మార్చుకున్నారు. ఆ తర్వాత నిజ జీవితంలో కూడా దండలు మార్చుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అప్పటి నుంచి వీరిద్దరూ సీతారాములుగా రామ్లీలాను రక్తి కట్టిస్తున్నారు. వీరి కుమారుడు హార్దిక్ గాబా కూడా నాటకంలో బాలరాముడిగా నటిస్తున్నారు. రిషబ్ తండ్రి గుల్షన్ గాబా గతంలో దశరథుడి పాత్రను పోషించారు. లక్ష్మణ పాత్ర, ఊర్మిళ పాత్రధారి కూడా దంపతులే కావడం విశేషం.
समझ के ये जरूर मुझको झुकाने की देवर भाभी की। राधा ने मधुबन में गोविंद मीरा।